పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఐదో వర్ధంతి కార్యక్రమాన్ని కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో నిర్వహిస్తున్నట్లు janasena Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి garikapati venkat తెలిపారు. Darsi పట్టణం అద్దంకి రోడ్లోని janasena పార్టీ కార్యాలయంలో వెంకట్ మీడియాతో మాట్లాడారు. వంగవీటి మోహన్ రంగా అభిమానుల ఆధ్వర్యంలో పొట్లపాడు గ్రామంలో జరిగే రంగా వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన ఈ సందర్భంగా అభిమానులను కోరారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా వేమ janasena పార్టీ కార్యాలయం Darsi నుంచి వేమ ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం పొట్లపాడు గ్రామంలో వంగవీటి రంగా గారి అభిమానుల కోరిక మేరకు అక్కడ కూడా ప్రోగ్రాం ఉంది ఈవినింగ్. అదే కాకుండా రంగా గారి విగ్రహం సీఎం పిఎం విగ్రహాలు కాకుండా స్టేట్ మొత్తం ఉన్న ఏకైక వ్యక్తి, విగ్రహాలు ఉన్న ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కులాలకి మతాలకి అతీతంగా ఆయన చేసిన ఏదైతే పైన ఉందో అది అందరికీ ఆదర్శ స్ఫూర్తిదాయకంగా ఫ్యూచర్ అంటే ఇప్పుడున్న యూత్ కానీ ఎవరైనా ఆదర్శంగా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు సాయంత్రం అందరినీ పొట్లపాడులో రంగా గారి వర్ధంతి సందర్భంగా ర్యాలీ అను రంగా గారి విగ్రహ శంకుస్థాపన కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం.
Like, share, subscribe, and get notification.